గణనాయక.
నిర్వహించి రైతుల అభిప్రాయాలు సేకరించబోతుంది.
విశాఖ డైరీ అవకతవకలపై విచారించేందుకు ఏర్పాటైన శాసనసభ ప్రత్యేక హౌస్ కమిటీ తొలి క్షేత్రస్థాయి పర్యటన చేపట్టింది. సీనియర్ ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ నాయకత్వంలోని కమిటీ డైరీ వ్యవహారాలపై 3 గంటల పాటు విచారించింది. పాల ఉత్పత్తుల తయారీ ప్లాంట్ సందర్శనతో పాటు డైరీపై వచ్చిన ఫిర్యాదులకు సంబంధించి అంశాల వారీగా మేనేజ్మెంట్తో సమీక్షించింది. అయితే సంతృప్తి చెందే సమాధానాలు రాకపోగా అనుమానాలు మరింత ఎక్కువయ్యాయని కమిటీ చైర్మన్ జ్యోతుల నెహ్రూ చెప్పారు. కమిటీ విచారణ పరిధిని విస్తరించేందుకు కోఆపరేటివ్, ఆడిటింగ్ సహా నిపుణుల సహకారం తీసుకోవాలని నిర్ణయించింది. అలాగే పాడి రైతుల అభిప్రాయాలు సేకరించేందుకు జిల్లాల వారీగా పబ్లిక్ హియరింగ్ చేపట్టి ఫిర్యాదులు స్వీకరించబోతోంది. విశాఖ డైరీ సందర్శన తర్వాత కలెక్టరేట్లో అధికారులతో భేటీ అయింది కమిటీ. సొసైటీ నుంచి కంపెనీ వరకు మారిన క్రమంలో అన్ని పరిస్థితులపై ఆరా తీసింది. భూములు, ట్రస్టులు, ఆసుపత్రి, ఐస్ క్రీం ప్లాంట్ల నిర్వహణ, కుటుంబ సభ్యుల జోక్యంపై డైరీ ఎండీని ప్రశ్నించారు. ఇక కమిటీ ప్రశ్నలకు యాజమాన్యం చెప్పిన సమాధానం కొత్త అనుమానాలకు తెరలేపిందన్న అభిప్రాయం సభ్యుల నుంచి వస్తోంది. డైరీ నిర్వహణకు సంబంధించి అన్ని రకాల డాక్యుమెంట్లు, ఆడిట్ రిపోర్ట్లను, కోర్టు కేసుల వివరాలను సభా సంఘానికి సమర్పించాలని సమావేశంలో ఎండీని ఆదేశించారు కలెక్టర్.
చైర్మన్గా ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, బొండా ఉమామహేశ్వరరావు, వెలగపూడి రామకృష్ణబాబు, పల్లా శ్రీనివాసరావు, గౌతు శిరీష, రంగారావు, దాట్ల సుబ్బరాజులు కమిటీ సభ్యులుగా ఉండనున్నారు. 2 నెలలుగా నివేదిక సమర్పించాలని స్పీకర్ ఆదేశించారు.
జంక్షన్ నుంచి అలాగే కొత్తగా వరకు కూడా ర్యాలీ చేపట్టడం జరిగింది. ఈ ర్యాలీయే కాదు, రేపటి నుంచి అనేక విధాల్లో మన పోరాటం ఉధృతం చేయడం జరుగుతుంది. ఈ పోరాటానికి సంఘీభావం తెలిపిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఇప్పుడు ముందుగా మన విశాఖ సిఐటియు జిల్లా కార్యదర్శి ఎం జగ్గునాయుడు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
మన కార్యక్రమానికి అధ్యక్షులు సిఐటియు గాజువాక జోను ప్రెసిడెంట్ అయినటువంటి రమణ గారు, మన యూనియన్ గౌరవ అధ్యక్షులు రాంబాబు గారు, రాజేంద్ర ప్రసాద్ గారు, ఈ రోజు ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొన్నటువంటి డైరీ కార్మిక సోదరులు సోదరి వాళ్ళందరూ కూడా ముందుగా సిఐటి విశాఖ జిల్లా కమిటీ తరఫున హృదయపూర్వక అభినందన తెలియజేస్తున్నాం.
డైరీ యాజమాన్యం చట్ట విరుద్ధంగా ఉన్న పలంగా 300 మంది కార్మికుల్ని రోడ్డున పడేసింది. కార్మికులు ఏ తప్పు చేయలేదు, కార్మికులు ఏ నేరం చేయలేదు. కార్మికులు డ్యూటీకి వెళ్తా అని చెప్పారంటే అర్ధాంతరంగా పిడుగు పడినట్టు గేటు బయట నిలిపేసింది. ఈ దుర్మార్గమైనటువంటి ఈ చర్యని సిఐటియు విశాఖ జిల్లా కమిటీ తీవ్రంగా ఖండిస్తా ఉంది. యాజమాన్యం తాలూకా చట్టవిరుద్ధ చర్యల మీద రాష్ట్ర ప్రభుత్వం వెంటనే చర్యలు చేపట్టాలి. చర్యలు చేపట్టి అక్రమంగా తొలగించినటువంటి కార్మికులందరినీ కూడా వెంటనే విధుల్లో తీసుకునే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రజలారా, డైరీ కార్మికులు, ఈ మహిళలు గత 20 సంవత్సరాల నుంచి, 25 సంవత్సరాల నుంచి డైరీలో పనిచేస్తున్నారు. వీళ్ళ ఆరోగ్యాలు పరంగా పెట్టి డైరీకి వందల కోట్ల రూపాయల లాభాలు వచ్చేదాన్ని రేయింబవళ్ళు కృషి చేస్తున్నారు. చట్ట ప్రకారంగా వీళ్ళ కనీస వేతనాలు, జీతభత్యాలు, సదుపాయాలు ఇవ్వకపోయినా కానీ గత 25 ఏళ్ల నుంచి సంస్థ కోసం పనిచేస్తున్నారు. అయినా సరే యాజమాన్యం ఈ కార్మికుల్ని లోపల ఉంచుకోకుండా ఏదో విధంగా బయట నెట్టేసి ఇతర రాష్ట్రాల నుండి కొత్త వాళ్ళు తీసుకొచ్చి పనిచేయించుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ దుర్మార్గమైన విషయం. 25 ఏళ్ళ నుండి పనిచేస్తున్న కార్మికులు వీధిన పడిపోతే ఆ కుటుంబాలు ఏం కావాలి, వాళ్ళ జీవితాలు ఏం కావాలి, వాళ్ళ బిడ్డలు ఏం కావాలి, వాళ్ళ చదువు ఏం కావాలి, వాళ్ళ వైద్యం ఏం కావాలి, వాళ్ళ తిండి ఏం కావాలి? కాబట్టి 300 మంది కార్మికుల్ని ఈ రోజు బయట పెట్టమంటే 300 కుటుంబాలు ఈ రోజు వీధిని పడేసినట్లు లెక్క. కాబట్టి యాజమాన్యం చేసింది అత్యంత దుర్మార్గం, చట్ట విరుద్ధం, మోసం. కాబట్టి ఈ యాజమాన్యం మీద రాష్ట్ర ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకోవాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇటీవల ఎన్నికలు జరిగాయి, అసెంబ్లీకి పార్లమెంట్కి ఎన్నికలు జరిగాయి. ఈ కార్మికులంతా కూడా స్థానిక ఎమ్మెల్యే, గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావుకి ఓట్లేసి గెలిపించారు, ఎంపీకి శ్రీభరత్కి ఓట్లేసి గెలిపించారు. మరి యాజమాన్యం 2 నెలల నుండి 300 మంది కార్మికులు రేట్లు పడేస్తే, మీకు ఓట్లేసి గెలిపించిన కార్మికులు వీధిన పడిపోతే, మరి ఎమ్మెల్యేకి ఎంపీకి కనీస బాధ్యత ఉందా అని అడుగుతున్నాం మేము. మీకు కనీస బాధ్యత ఉంటే చట్ట విరుద్ధంగా వ్యవహరిస్తున్నటువంటి యాజమాన్యం మీద చర్య తీసుకుని ఈ కార్మికులు లోపల పెట్టించాలి. ఇదే ఎమ్మెల్యే చేయాల్సిన బాధ్యత. ఈ కనీస బాధ్యత కూడా మీరు నిర్వర్తించకపోవడం సరికాదని చెప్పి ఎమ్మెల్యే చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే చేయట్లేదు? ఎందుకని విశాఖ డైరీ యాజమాన్యం ఆనంద్ కుమార్ ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? ఆనంద్ కుమార్ ఏమొచ్చి బీజేపీలో చేరాడంట ఆయన.
BJP, TDP, Janasena, BJP friends, వీళ్ళంతా కూటమి, వీళ్ళంతా కూటమి నాయకులు. మొన్నటి వరకు వైసీపీ అధికారం లేదు కాబట్టి అయినా అధికార కూటమి కావాలి కాబట్టి బీజేపీ చేరారు. అంటే బీజేపీలో చేరిపోతే, మీ కూటమి ప్రభుత్వం చేరిపోతే కార్మికులు ద్రోహం చేస్తారా? కార్మికులు ద్రోహం చేస్తే పట్టించుకోరా? కార్మికులు అన్యాయం చేస్తారా? అంటే మీరు మీ సంపద, మీ ఆస్తులు కాపాడుకోవడం కోసం 25 ఏళ్ళ పనిచేస్తున్న మహిళల మీద మీ రోజు రోడ్డు పడేసి కార్యక్రమం చేస్తారా? ఈ దుర్మార్గ విషయం. ఆయన బీజేపీ ఉన్నాడా, వైసీపీ ఉన్నాడా, టీడీపీ ఉన్నాడా కాదు ముఖ్యం. ఆయన కార్మికులు న్యాయం చేస్తున్నాడు, అన్యాయం చేస్తున్నాడు అని చెప్పడం ముఖ్యం. కాబట్టి ఆనంద్ కుమార్ డైరీ యాజమాన్యం డైరీ కార్మికులకి తీవ్ర అన్యాయం చేస్తున్నాడు, ద్రోహం చేస్తున్నాడు. కాబట్టి ఆయన ఏ పార్టీలో సరే మేము బీజేపీ నాయకులు అడగదలుచుకున్నాం. మేము బీజేపీ నాయకులు అడగదలుచుకున్నాం. మేము ఏమంటే మీ పార్టీలో ఉంటే కార్మికులు అన్యాయం చేసి ఊరుకుంటారా మీరు? కార్మికులు రోడ్డు పడేస్తే ఊరుకుంటారా? మహిళలు రోడ్డు పడేస్తే ఊరుకుంటారా? ఇదేనా బీజేపీ మీ పార్టీ తాలూకు ఉద్దేశం అని చెప్పి అడుగుతున్నాం మేము. కాబట్టి బీజేపీ నాయకులకి, శాసనసభ్యులు కానీ, పార్లమెంట్ సభ్యులు కానీ మీకేమాత్రం మహిళల మీద, కార్మికుల మీద చిత్తశుద్ధి ఉండేలాగుంటే మీ పార్టీలో ఉన్నటువంటి ఆనంద్ కుమార్ మీద చర్యలు తీసుకోండి, డైరీ యాజమాన్య చర్యలు తీసుకోండి. అక్రమంగా తొలగించినటువంటి ఈ 300 మంది కార్మికులు వెంటనే విధుల్లో తీసుకునేటువంటి చర్యలు చేపట్టండి. ఇది మీరు చేయాల్సిన పని. చేయకపోతే ఖచ్చితంగా మీకు కూడా సరైన గుణపాఠం తప్పని చెప్పి మీ ద్వారా హెచ్చరిస్తూ ఉన్నాం. మరి చట్టం అందరి దృష్టిలో సమానం అంటారు. చట్టం అందరి దృష్టిలో సమానం అయితే మనం కార్మికులంగా చట్ట ప్రకారంగా నడుచుకుంటున్నాం. ఈరోజు మనం ర్యాలీ చేయాలంటే గాజువాక పోలీస్ వారికి, ఏసీబీ గారికి, సిఐ గారికి, ఎస్ఐ గారికి సమాచారం ఇచ్చాం మనం. వారు మన పర్మిషన్ ఇచ్చారు. మరి చట్ట ప్రకారంగా ఆందోళన కార్యక్రమం చేస్తున్నాం. డైరీ.